హాయ్ ఫ్రెండ్స్, మనం కడప జిల్లా మైదుకూరు మండలం ఆదిరెడ్డిపల్లె గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనం వచ్చేసి పప్పాయి తోటలో ఉన్నాము. ఈ పండు వచ్చేసి మా చుట్టాల వాళ్ళదే. మనం చూడండి, ఈ పండు చూడండి ఎంత బాగున్నదో. ఇట్లా బోలెడు ఉన్నాయి. చూడండి, మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయో. చూడాలని నోరు నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కోసుకొని ఇంటికి తీసుకెళ్తున్నాం మేము. ఎంత చూడముచ్చటగున్నాయో చూడండి. తోటకు చాలా కాసాయి. ఇక్కడ వచ్చేసి మా అల్లుళ్ళు వీళ్ళంతా. నీ పేరేం పేరు? నీ పేరు? నీ పేరు? ఇలా ముగ్గురు నా అల్లుళ్ళు ఇక్కడికి వచ్చి నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. ఇక్కడ ఇది ఏం చేస్తానంటే ఊరికి తీసుకెళ్ళడానికి. చూద్దామా? చూడండి, ఇక్కడ సంచి, ఈ సంచి నింపుకొని వెళ్తాం మేము. కొన్ని సంచి చాలా గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి ఇందులో ఇది వచ్చేసి పసుపు అంటారు కదా, పసుపు. ఈ పసుపు, సారీ, ఇది అరటి మొక్క అంట. మళ్ళీ ఇందులో వచ్చేసి దీళ్ళ కాపు అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీళ్ళని పీకేస్తారు. ఈ అరటి పెద్ద పెరిగాలకి ఇవి ఆటోమేటిక్గా తీసేస్తారు చూడండి. దీళ్ళని డిప్పు పైపులు అంటారు. దీళ్ళని డిప్పు పైపులు అంటారు. ఇక్కడ వచ్చే ఒక డ్రాప్ అంటే ఇది ఈ హోల్స్ ద్వారా వచ్చేసి వన్ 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 డ్రాప్ వస్తుంది వాటర్. ఇదెల్లా ఈ మడవ ద్వారా వచ్చేసి దీళ్ళని మడవ అంటారు. ఈ కాలువను, చిన్న చిన్న కాలువను మా సైడ్ అయితే కాలువ అంటారు, ఇక్కడ మడవలు అంటారు. చూడండి, ఈ చెట్టు చూడండి, పొట్టిగా ఉంది, ఎంత చిన్న పండు కాసిందో చూసారుగా. ఇలాంటి తోట మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పాపం చిన్న బుజ్జికాయ ఒక్కటే ఒకటి ఉంది. వీళ్ళ పళ్ళు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. వామ్మో, ఇది చూడండి ఎంత ఉందో. ఎక్కడైనా టూర్కి వేయాలనుకుంటే మీరు మటుకు ఇక్కడ రండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటాయి అరటి తోటలు, పప్పాయ తోటలు, జామ తోటలు, నిమ్మ తోటలు, సీని తోటలు. భలేగా ఉంటుంది లొకేషన్ అయితే, దానికి నేను గ్యారంటీ. సూపర్గానే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈయన మీద చెట్టుకు 30 కాయల్స్ పైనే ఉంటాయి. దీళ్ళకు ఎన్ని ఉన్నాయి గుత్తులు గుత్తులు. ఈయన మన 2 కేలు నాకు ఉంది ఇది. చూడండి, వాయో రామా, సూపర్గానే ఉంది ఇది, భలే ఉంది కాయ ఇది. ఇక్కడ చూడండి, మొత్తం మొత్తం సూపర్గానే ఉంది ఇది.
ఈ కాయ భలే ఉంది.
ఈ కాయ ఇప్పుడు పీకేస్తా చూడండి. మీకు కావాలా ఫ్రెండ్స్? ఇది పట్టుకో.
చిన్నలుడు బో సిగ్గుపడతాడు. ఇంకో కాయ చూడండి ఫ్రెండ్స్, ఇది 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 చాలా మాగింది. ఇది ఉంది, దీన్ని ఇప్పుడు పీకేస్తా. ఇది కూడా ఇప్పుడే 3 కాయలు పీకేసినాము. ఇది చూడండి, చెట్టు మీదనే అలానే అయిపోయింది. ఇది రంగు చూడండి ఎలా ఉందో, వింతగా ఉంది కాయ.
కుళ్ళిపోయింది.
అయ్యో అక్కడ ఆ లాస్ట్న బోలెడు కాయలు ఉన్నాయి. మీకు అరటి తోట కూడా చూపిస్తాను. మొత్తం టూర్ వేద్దాం, మీకు మొత్తం చూపిస్తాను వీడియోలో. చూడండి ఇక్కడ కిందనే కాసాయి పండు. ఇది బాగుంటుందా? ఇది కాయ ఇది కింద పడింది చూడండి, ఇది బాగుంటుంది అల్లుడు.
బాగుంటది.
ఇది ఒకటి బీగేసాము. ఈ ఈ ఈ వరుసలో పెట్టేసాము, మనం పోతా పోతా తీసుకుని పోతాం, గుర్తుంటుంది కదా నీకు.
ఉంటుంది. కనపాత ఇయ్యే కింద పడితే.
చూడండి ఇది బాగుందా? ఇది బీగమంటారా వద్దా? కేవలం మాగిందా?
అమ్మ నాకు బాగున్నది. బాగున్నది.
ఇక్కడ చూడండి, మీకు అరటి తోట చూపిస్తా చూడండి, అక్కడికి కూడా వెళ్ళేసి. ఓ అమ్మ, ఇవి చూడండి ఎంత పైన ఉన్నాయో. ఇవి చూడండి ఎంత ఎత్తులో ఉందో, చాలా నా జానడు పైన ఉంది చెట్టు. చూడండి అరటి చూపిస్తారండి. ఇది చూడండి ఎంత గుంపు ఉందో చెట్టు. దీని మీద చిన్న చిన్న స్నేక్స్ అందుకుంటే మా భయం వస్తుంది. ఇలాంటి చోటుకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ అరటి. నైట్ టైం వచ్చేసి ఇక్కడ కరెంటు పెడతారు, చాలా జాగ్రత్తగా రావాలి చూసుకొని. తగిలినారా అంతే ఇంకా సంగతులు. పైసలు అడవి పందుల కోసం పెడతా ఉంటారు. చూడండి అరటి తోట.
ఫ్రెండ్స్
ఇక్కడ ఒక కంది చెట్టు కూడా ఉంది చూడండి, కంది చెట్టు, కంది చూడండి. ఈ పొట్టేగాళ్ళు చూడండి ఎంత చక్క పొలగొట్టుతున్నారు తినడానికి. తన యొక్క కత్తి కూడా అవసరం లేకుండా జీలుస్తున్నాడు చూడండి. లైఫ్లో ఇంకెప్పుడు కూడా తినలేడు మీరు. అయ్యో రామ, పైల్వాన్ తనే. చూడండి ఆ పండు చూపి ఎంత టేస్టీగా ఉన్నదో. తన యొక్క రెండు స్వహస్తాలతో వేసి చీల్చాడు. పట్టుకో. చూడండి అంత క్లీన్ చేస్తాడు, తింటున్నాడు. సూపర్గా ఉంటుంది కదా కాయ అది.
సూపర్ ఉంటుంది, తీయ ఉంటుంది.
చూడండి కత్తితో పనే లేకుండా చేశాడు మొగుడు. చూడండి ఒకసారి తిని చూడు ఎలా ఉందో.
తిను.
మా వాడు చూడండి. తలా కొద్ది తీసుకోండి, తినండి.
ఇది వద్దులే.
తినండి, అందరూ ఒకసారి తినండి, ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. అది చూడండి, చూడండి, ఒక కాయని ఎన్ని పీసులు చేశాడు. దాదాపు ఒక 10 మెంబర్స్కి వచ్చేలా చేశాడు మావాడు. తినండి, చూడండి, వేసి సప్పరించాడు అట్లే అదే ఫోటో. చూడండి మీరే ఎలా ఉందిరా. వేసి అట్టే తన యొక్క నాలుకతో వేసి సప్పరించాడు. కానీ విరుగని వింతలు ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసి అది అక్కడ దూరం కనిపించే కొండ దగ్గరే ఉంది. ఆ కొండకి ఇప్పుడు ఎలాంటి టైం లేదు కాబట్టి మనం ఈ తోటలు చూసేసుకొని ఇప్పుడు కవరప్ చేసుకొని మేము వెళ్తున్నాము. ఎలా ఉంది?
సూపర్. సూపర్. సూపర్.
మా వాళ్ళకు బోలెడంత పట్టలేనంత ఆనందం వస్తుంది కాయ తినగానే, పొట్టలో కొద్దిగా ఆహారం పడగానే. ఇదంతా అరటి తోటలు. ఇవి చిన్న చిన్న అరటి పిల్ల మొక్కలు. ఈ వేస్టేజ్ అంతా ఈ చిన్న చిన్న అరటి మొక్కలు తీసేస్తారు. ఇదో ఇలా లైన్గా లైన్ వారీగా పెడతారు అన్నీ ఒకే ట్రేలో. ఈ చెట్టుకు ఉన్నాయి. ఇది తింటే భలే ఉంటాయి ఫ్రెండ్స్. బొప్పాయి తోట. ఈ తోటలో ఎక్కువ ఏమంటే కొద్దిగా చిన్న చిన్న స్నేక్స్ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఓ అమ్మ బోలెడు పండ్లు ఉన్నాయి, అన్ని మాగి అయితే ఇక్కడ చూడండి భలే ఉన్నాయి. ఈ కాయ ఎప్పుడన్నా చూసారా? సూపర్గానే ఉంది చూడండి పండు.
చెప్పలేము.
మా వానికి ఒకటి చాలేదు. ఇది పక్కన పెట్టేసాయి, ఇది పక్కన పెట్టేసి చూడండి మేము ఎలా తీసేస్తున్నాము. అన్ని బాగానే ఉన్నట్టు తీసేసి ఇక్కడ పెట్టేసి, ఇదే ఈ డమ్ముకు చక్కగా పెట్టేసి మళ్ళీ మనం కనుక్కోలేము కదా. ఇక్కడ చూడండి, తోటకు వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసుకొని ఇంటికి వెళ్ళడానికి చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. బోలెడు పండ్లు ఉన్నాయి. మీకు కూడా కావాలా ఈ ఫ్రెండ్? రెండు పీకుతున్నా, సూపర్గానే ఉంది చూడండి. పాలు ఎలా వస్తున్నాయి డ్రాప్ చూడండి. ఇక్కడ కూడా ఉంది ఒక పండు, ఇది కూడా పీకేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్.
ఇదో ఇది అల్లుడు, మా అల్లుడికి ఇస్తున్నాను.
Subscribe Friends.
Subscribe friends.